Ramesh గారు, గత నాలుగైదు రోజులుగా చూస్తూ ఉన్నాం, వైసీపీలో ప్రకంపనలు పుడతా ఉన్నాయి. కాపు రామచంద్రారెడ్డి గారు శాపనార్థాలు పెడుతున్నారు, ఎంఎస్ బాబు ఏమో తిట్టేసి మళ్ళీ చంపలేసుకున్నాడు, మాగుంట శ్రీనివాసులరెడ్డి, లావు కృష్ణదేవరాయలు వీళ్ళందరినీ కూడా అసంతృప్తితో ఉన్నారు. వీళ్ళు బయటకు వస్తారు, తెలుగుదేశం పార్టీ వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీళ్ళిద్దరు కూడా అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఏంటి ఒక్కసారిగా ఈ టర్న్ అయిపోయింది? మొన్నటిదాకానేమో జగన్ చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే శాసనం అన్నట్టుంది.
అది అసలు ఇంట్రెస్టింగ్, ఎవరు వచ్చారు ఎవరు పోతున్నారు అనేది సరే ఇంకా జరుగుతాయి, ఇంకా next two weeks three weeks కూడా జరుగుతాయి ఇవి, ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ ఉంటాయి.
ఇంకా రాబోయే రోజులు ఇంకా పండగ, కన్నుల పండగ.
కానీ ఓవరాల్ పాయింట్ ఏంటంటే నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది, మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి అంటే అసలు అతని మాటకి తిరుగులేదు, ఎదురు లేదు, అతను ఏది చెప్తే అదే ఆ పార్టీలో ఉక్కు పాదంతో పార్టీని కళ్ళ కింద పెట్టుకున్నాడు, ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా,
అవును, ఎంత పెద్దవాళ్ళైనా సరెండర్ అయ్యి అసలు
మాట్లాడే పరిస్థితి లేదు. సడన్గా ఇప్పుడు ఒక్కసారిగా ఎట్లా కుప్పకూలిపోతుంది ఒక్కొక్కటి ఇటుగా మన పేక మేడల్లాగా ఎట్లా కూలిపోతుంది అనేది అంటే ఒకసారి డా డామినో ఎఫెక్ట్ అంటారు ఇంగ్లీష్లో. అదే మన పేకలో ఒకటి కనుక ఏదైతే మిగతా అన్ని కూలిపోతాయి కదా, అట్లా అతనికి ఎన్ని రకాలుగా మరి పరిస్థితులు ఎదురొస్తున్నాయి చూడండి.
అదే ఒకటి మొత్తం
తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది కేసీఆర్ కావాలనుకుంటే, అక్కడేమో అమరావతి ఏదో ఒకటి తిమ్మిని పంపించేసి వైజాగ్ వెళ్దామని మ్యాక్సిమం ట్రై చేస్తే ఒక్క అడుగు కూడా ముందుకు పడలా అది.
అవును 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 ట్రై చేశారు అది. అది నిజంగా చేసే పనిలో నిజాయితీ న్యాయం ఉంటే నిలబడిద్ది అంటానికి అమరావతి అండి. అమరావతి సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు. అట్లీస్ట్ చివరి వారం రోజుల్లో టైం ఇచ్చినా కానీ, స్టే ఇచ్చినా కానీ జంప్ అయిపోదాం అనుకున్నాడు. అసలు ఆస్కారం లేకుండా ఏప్రిల్కి ట్రా ఇది చేసింది.
ఇది వీళ్ళు చాలా చేశారు యాక్చువల్గా సుప్రీంకోర్టులో కూడా మ్యాక్సిమం వెనక కొద్దిమందిని పట్టుకున్నారు వీళ్ళు, రిటైర్డ్ న్యాయమూర్తులు కానివ్వండి ఎవరన్నా కానివ్వండి, పట్టుకుని అక్కడ మ్యానిపులేట్ చేద్దాం కొంత, అంటే అట్లనే అడ్డగోలుగా వాళ్ళు ఏం తీర్పు ఇవ్వరు కానీ కనీసం స్టే ఎత్తేయడం ఇట్లాంటివి ఈజీ.
చేయలేరుగా. అవును.
కాబట్టి ఇక్కడ అమరావతి మెయిన్ కేసులోనేమో దాని మీద స్టే ఇవ్వండి మీరు, ఏదైతే ఇచ్చిందో కొన్ని ఆరు పాయింట్లు ఇచ్చింది కదా, అందులో మూడో నాలుగు వాళ్ళు ఆల్రెడీ ఆపారు, మిగతా వాటి మీద కూడా మీరు స్టే ఇవ్వండి అంటే స్టే ఇస్తే చాలు ఏమైనా చేసుకోవచ్చు ఇక అనుకున్నాడు.
అవును, అదే అదే అవును.
అది కాల అది వాళ్ళు అసలు దాన్ని దాని మొహం ఇంతవరకు చూడాల. ఇప్పుడు ఏప్రిల్ అన్నారు. రెండవది విశాఖపట్నం వెళ్ళే దాని మీద ఒక కేసు వేస్తే దాని మీద హైకోర్టులో ఈయన స్టే ఇస్తే దాని మీద వెళ్ళారు, మళ్ళీ
అవును, అది కూడా ఇప్పుడు సింగిల్ జడ్జి స్టే ఇచ్చినట్టున్నారు, డివిజన్ బెంచ్కి వెళ్ళారు.
దాని మీద డివిజన్ బెంచ్కి వెళ్ళారు, వెళ్ళారు అక్కడ కాలేదు, మళ్ళీ are five zone
Are five zone కూడా అదే అయింది.
అదే అయింది. ఎక్కడ పోనీ are five జోన్లో ఏదైనా ఇచ్చినా కూడా అది పట్టుకు ఊరే ఊరేవాళ్ళు.
ఏ వేసేవాళ్ళు చూడండి, మేము మేము పేదల కోసం, ఇది పేదల విజయం, పేదల కోసం నిలబడ్డామని.
are five జోన్లో చూడండి మాకు వచ్చింది అని అది కాల. ఇక పార్టీలో చూస్తే మొన్నటిదాకా ఏం చెప్పాడు, అసలు ఎమ్మెల్యేలు మంత్రులు అనేవాళ్ళు ఏదో రాజ్యాంగం చెప్పింది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టుకోవాల్సి వచ్చింది, ఎమ్మెల్యేల టికెట్లు ఇవ్వడం, గెలిపించడం ఇట్లాంటివన్నీ, మంత్రులు ఉండాలి, మంత్రులు వర్గం అనేది ఉండాలి అనేది కాబట్టి ఏదో పెట్టాడు.
అంతే అంతే, రాజ్యాంగం ఇక తప్పదు కాబట్టి, అది తప్పదు కాబట్టి
సరే, అందులో ఏదో డ్రామా చేశారు, ఏదో డిప్యూటీ సీఎంలు అంటారు. ఎవడైనా సరే బయట ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, లేకపోతే మొత్తం ఆ పార్టీలో ఉన్న వాళ్ళు కానివ్వండి, నువ్వు ఇప్పటికిప్పుడు చెప్పు ఐదు పేర్లు ఏంటో డిప్యూటీ సీఎంలు ఎవరు అంటే చె నేను అనుకుంటాను ఐదు పేర్లు ఎవరు చెప్పలేరు.
చెప్పలేరు.
<laughs> అంటే అంత అంత డమ్మీలు.
అవును అవును.
ఆ రకంగా ఏదో డ్రామా చేశాడు. ఇప్పుడు ఎవరన్నా ఊహించారా వీళ్ళు రెడ్లు ఎదురు తిరుగుతారని?
అవును, అసలు ఎదురు తిరుగుతారని ఎవరు ఊహించరు. అందులో ఆయన విపరీతంగా దోచిపెట్టాడు, పదవులు ఇచ్చాడు అనుకున్న సామాజిక వర్గం కూడా ఎదురు తిరగటం అనేది అది ఆయనకు ఎదురొస్తున్న కాలానికి నిదర్శనమా అనుకోవచ్చా?
అంటే అతను భరించడం అంత కష్టంగా ఉందన్నమాట. అంతే కదా, అతనితో ఎవరికి కూడా ఎంత ఇప్పుడు రెడ్లో కూడా ఆయన చేస్తాడు, ఎంతమందికి చేస్తాడు? రెండు వేల మందికి చేస్తాడు మహా అయితే, అంతేగా.
అంతేలేండి. అవును అవును అవును
రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు మ్యాక్సిమమ్. లక్షల్లో ఉంటారు జనం ఆ ఒక్క కులంలో కులంలోనే.
అవును అవును.
అందరికీ నువ్వేం చేయలేవు. ఒకటి
అసలు ఈయన మీద మొదటి తిరుగుబాటు ఆ సామాజిక వర్గం వాళ్ళే చేశారు.
వాళ్ళే చేశారుగా నెల్లూరులో.
ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్
అవును, అంటే రాయలసీమలో కొంచెం ఆ ఫ్యూడల్ తత్వం ఉంది కాబట్టి అక్కడ చేయలేదు, కానీ నెల్లూరులో చేశారు.
నెల్లూరులో చేశారు. నెల్లూరుకి రాయలసీమకు కూడా తేడా ఉంటుందిగా జనరల్గా కల్చరల్.
తేడా ఉంటుందిగా, కల్చరల్గా కూడా తేడా ఉందిగా.
అవును అవును అవును,
వాళ్ళు మరీ చూస్తా చూస్తా ఇప్పుడు ఈ తిట్టడం ఇట్లాంటి కార్యక్రమాలు ఏదో చెప్తే అయినా చేయము అన్నది వాళ్ళే కదా ఎక్కువ.
వాళ్ళే. అవును
ఈ చిల్లరంతా మేము ఎక్కడ చేస్తామని.
అవును అవును, నెల్లూరు వాళ్ళేగా. ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డిది కూడా నెల్లూరేగా.
అవును,
మహేందర్ రెడ్డి అదే బోర్డరు నెల్లూరు. ఇప్పుడు ఇప్పుడు నెల్లూరు జిల్లా కిందకి వెళ్ళింది. అది కుదరదని చెప్పేశారుగా, మేము తిట్టం, నువ్వేం చేసుకుంటావు.
అంటే వాళ్ళు కావాలని వాళ్ళ కోపం వస్తే వాళ్ళు తిడతారు, కానీ నువ్వు తిట్టు అంటే తిట్టడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది అది.
<laughs> అవును, అందులో ఈ టైంలో అదేంటంటే వాళ్ళకున్న క్యారెక్టర్ పోయిద్దనే భయం కూడా ఉంటుంది వాళ్ళకి.
<laughs> భయం కూడా ఉంటుంది కదా, అందుకని వాళ్ళే చివరికి ఎదురు తిరిగే పరిస్థితి. వీటన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం చూడండి అంత విచిత్రం. అది నాకు ఇప్పుడు మొన్నటిదాకా ఏమనుకున్నాడు, నూట యాభై ఒకటి నన్ను చూసి వచ్చినాయి కదా, వీళ్ళంతా ఊరికి నామినల్గా ఏదో ఉన్నారు ఈ ఎమ్మెల్యేలు, వీళ్ళు వాలంటీర్లను పెట్టుకొని చేసేద్దాం వీళ్ళంతా ఎందుకని కదా. అంతే కదా. అంతకుముందు ఏమన్నారండి, అసలు డబ్బులు గిబ్బులతో కూడా అసలు ఎవడు పని లేదు, నేనే డబ్బులు ఇచ్చి నేనే గెలిపించుకుంటా జనాన్ని అనేది ఒకటి
అన్నాడు అప్పుడు.
అంతర్గత సమావేశాల్లో అన్నట్టుగా వచ్చింది కదా.
అవును వచ్చింది,
నేనే డబ్బులు ఇస్తా, నేనే చేసుకుంటాను, మీరు అందరూ ఏం చేయొద్దు, మీరు ఏదో డమ్మీలుగా అట్లా పడి ఉండండి.
మీరు అట్లా ఉండండి.
<laughs>
ఇప్పుడు ఎందుకండి హోంమంత్రిగా సుచరిత ఉన్నప్పుడు ఆయన చెప్పారని చెప్పి బయటకు వచ్చింది అది.
అవును
ఏంటి, చిన్న ఎస్ఐ, చిన్నపాటి ఎస్ఐ ట్రాన్స్ఫర్ కూడా ఆమె చేతుల్లో లేదని ఆవేదన వ్యక్తం చేసిందంట. ఏదో మొత్తం Sajjala Ramakrishna Reddy de facto home minister లాగా పనిచేస్తున్నాడు అనుకున్నారు కదా.
అవును
అన్నప్పుడు ఎందుకమ్మా నీకు ఇవన్నీను, నీకు ఎలక్షన్ వరకు ఖర్చులు అవి నేను చూసుకుంటాను కదా, నువ్వేదో నీ పని చూసుకో అని చెప్పి అన్నారంట. <laughs> హ్మ్.
అయితే అట్లాంటి వ్యక్తి ఇప్పుడు ఎమ్మెల్యే సరిగా పనిచేయట్లేదు, ఎమ్మెల్యే చేసి ఓటేరని ఐప్యాక్ వాడు ఏదో ఇచ్చాడట సర్వేలు.
హ్మ్.
ఎమ్మెల్యే చూసి ఎవడు ఓటేస్తున్నాడండి?
అది కదా!
మీరు చెప్పేదాని ప్రకారం జగన్మోహన్ రెడ్డిని చూసి కదా, అదే అందులో కొంత వాస్తవం కూడా ఉంది.
హ్మ్. ఇప్పుడు
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని చూసే కదా ఓటేసింది.
ఇప్పుడు
అదే గోరంట్ల మాధవ్ లాంటి వాడు ఎట్లా ఎలక్ట్ అవుతాడు?
ఎట్లా అహాహాహా! ఇంకోటి సార్, ఎమ్మెల్యేలను చూసి మిమ్మల్ని చూసి ఓటేస్తున్నారు, మీరు పని చేయట్లేదు మారుస్తున్నా అనటానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే నువ్వు పంతొమ్మిదిలో గెలిచినప్పుడు నన్ను చూసి ఓట్లు వేశారని చెప్పుకున్నావు కదా, నేనే గెలిపించాను మీ అందరినీ.
అంతేకాదు ఈ వాలంటరీ సిస్టము, సచివాలయాలు ఇవన్నీ పెట్టింది ఎందుకు?
హ్మ్.
ఈ మధ్యవర్తులు అవసరం లేదని, ఎమ్మెల్యేలు అవసరం లేదని కదా.
అవును. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ ఎమ్మెల్యేలకి అసలు మోరల్ రైట్ ఏముంది? ఎందుకంటే పెన్షన్ ఇచ్చేది, వాడికి అన్ని పనులు చేసేది కింద వాలంటీరు, ఆ సచివాలయంలో ఉండేటువంటి ఉద్యోగి ఎవడన్నా కానివ్వండి, వాళ్ళే కదా చూసుకుంటున్నారు మోరార్లెస్.
అవును. హ్మ్.
కాబట్టి వీళ్ళకి రోల్ ఏంటి, వీళ్ళ పాత్ర ఏంటి ఎమ్మెల్యేలకి? ఒకటి నువ్వే పాత్ర తగ్గించావు.
తగ్గించాడు. అవును. ఎమ్మెల్యేలు
వాళ్ళు చేయగలిగింది ఏమిటంటే ఎవడన్నా వచ్చి మాకు రోడ్లు లేవు, అది లేవు అని అడుగుతారు, అది చేయడానికి డబ్బులు లేవు.
డబ్బులు లేవు.
కాబట్టి అది అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఓపెన్గా చెప్తున్నారుగా. ధర్మాన ప్రసాదరావు లాంటి వాడు కూడా చివరికి అది మనం ఈసారి రాగానే మనకు అయిపోతాయి రోడ్లు కూడా, ఈసారి అధికారంలోకి రాగానే
అదే ఎక్కడి నుంచో వస్తాయి.
అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు లేదని, ఇప్పటికైతే అయిపోయింది ఇంకా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అంత విచిత్రంగా ఉంటుంది, అది నాకు ఆశ్చర్యం కలిగి కలిగించేది.
హ్మ్. హ్మ్.
తర్వాత అతని డాంబికం అంతా కూడా బయట ఏదో పోలీసులను పెట్టి ఆ యంత్రాంగం ఉపయోగించుకొని చేశాడు. కానీ ఏం చేస్తున్నాడు ఇప్పుడు? వాళ్ళంతా కూడా ఎదురు మాట్లాడుతున్నారు కదా అందరూ
అవును.
దాదాపుగా
పోలీసులు కింది స్థాయి పోలీసుల్లో బాగా వ్యతిరేకత వచ్చిందని చెప్పి అంటా ఉన్నారు.
అంటున్నారు. అది ఎట్లాగో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ వాళ్ళ పార్టీలో కూడా, పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు మరి మామూలుగా భయపడతారు ఏ పార్టీలో అయినా, ఈ పార్టీ అనే కాదు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ముందు అసలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వలేదు ఐదేళ్లలో.
ఇవ్వలేదా? ఇప్పుడు కొంతమందికి ఏదో ఎమ్మెల్యే, నేను పేరు రావట్లేదు, జగన్ గారు రమ్మంటున్నారు అని కబురు చేస్తే వేరే ఫంక్షన్ ఉంది నాకు, నాకు ఇప్పుడు రావడం కుదరదు, తర్వాత వస్తాను.
వసంత కృష్ణప్రసాద్ అనుకుంటా.
కృష్ణప్రసాద్ ఆయన కాకుండా ఇంకొకరండి, ఇవాళే వచ్చింది.
కృష్ణప్రసాద్ కూడా అప్పుడు వెంటనే రా వెళ్ళ, తర్వాత మళ్ళీ ఏమైనా వెళ్ళాడేమో.
ఆ, వెళ్ళలేదు, తర్వాత వస్తానన్నారు. అవును అవును.
అంతేకాదు ఇప్పుడు అతను ఆ విశ్వసనీయత ఇవన్నీ చెప్పాడు కదా.
ఉమ్,
అంబటరాయుడు కేసు తీసుకోండి, ఎంత విచిత్రం అది.
ఉమ్, అవును.
అది లాస్ ఆఫ్ ఫేస్ కదా అది.
ఉమ్. అంటే అతను గుంటూరు ఇస్తామని చెప్పి పార్టీలో చేర్చుకున్నారనుకుంటా కదా, గుంటూరు లోక్సభ.
చేర్చుకున్నారు. ఒకవేళ గుంటూరు ఇవ్వడానికి కుదరలేదు, పిలిచి గుంటూరులో ఏదో ఇబ్బంది ఉంది మీకు చెప్తాను నేను, ఒక రెండు రోజులు ఆగండి అని చెప్పాలి కదా.
ఆ, ఆ, అవునండి.
అతనికి ఏమి చెప్పకుండా కృష్ణదేవరాయలను పిలిచి నువ్వు గుంటూరుకి రా అంటే అంబటి రాంబాబు రాయుడు ఏమనుకుంటాడు,
రాయుడు.
అవును.
సహజంగా ఏంటి నన్ను పిచ్చోడిని చేసి ఇట్లా ఆడుకుంటున్నారేంటి, నాకు చెప్పాడు కదా, ఇప్పుడేంటి ఆయన కృష్ణదేవరాయలు రావడం ఏంటి
అనుకుంటారు జనరల్గా ఉంటుంది కదా. అవును.
కంగారు పడి ఉంటాడు అతను.
అవును.
దానితో నేను అనుకుంటా అతనికి నెగటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఏమైనా వచ్చిందేమో.
ఏ అది కూడా ఉందంటున్నారండి. అతను సన్ అతనికి అదొకటే కాదు అతను.
నేను నువ్వెందుకు వెళ్తావు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏమో ఇటువైపు ఉంటే నువ్వే పెద్ద కాపు నాయకుడు అని చెప్పి వాళ్ళు రా వాళ్ళే రాస్తున్నారు వైసీపీ వాళ్ళు.
అవును. అవును.
అతను చెప్పుకున్నాడో లేదో మనకు తెలియదు కానీ
తెలియదు కానీ అవును. అంటే అతని సన్నిహితులు అది కూడా చెప్పారంట, అది బ్యాడ్ అయిపోయి పోయే ఓడిపోయే పార్టీలోకి ఎందుకు వెళ్తావు అనవసరంగా నువ్వు అని చెప్పారని అంటారు.
అది ఇవన్నీ పనిచేసి ఉంటాయి.
ఉమ్.
మామూలుగా అయితే రాజకీయాలకు కొంతకాలం దూరంగా ఉంటున్నానని చెప్పి ఊరుకోవచ్చు.
ఉమ్.
వైసీపీ నుంచి వైదొలుగుతున్నాను అని రాశాడు అందులో.
రాశాడు. అవును.
అది మామూలుగా రాయరు కదా.
ఉమ్.
మొన్నే అతనికి కూడా అది ఇబ్బంది ఇబ్బంది అంటే మొన్నే కదా చేరాము అన్నట్టుగా ఉంటుంది కదా ఎవరికైనా.
ఉమ్.
మొన్న చేరు కానీ గమ్మత్తుగా ఎవరు తిట్టట్లేదులే కానీ
అసలే <laughs>
మొన్న చేరావు ఇవాళ మళ్ళీ బయటకు వస్తున్నావు అని.
అంటే వైసీపీ వాళ్ళే అటాక్ చేయాలి మామూలుగా అయితే వచ్చిపోయినందుకు.
మరి ఎక్కువ తిడితే మళ్ళీ అతని ఫాలోయింగ్ కొంత ఉంది కదా, కమ్యూనిటీ ఫాలోయింగ్
కానీ అది కమ్యూని అతను ఫాలోయింగ్ కమ్యూనిటీ ఒకటి. రెండోది ఏంటంటే అసలు అది ఒక రకమైన పాత రోజుల్లో అయితే పైన పడేవాళ్ళు, మూకదాడి చేసేవాళ్ళు.
చేసేవాళ్ళు.
ఇప్పుడు అంతా అంత దాడి చేసేవాళ్ళు ఎవరు లేరు, ఎవడు దాడు చూసుకుంటున్నాడు, కాలిపోతుంది కదా
అవును అవును అది కారణం.
అది.
తర్వాత ఈ ఇతను చేరిన రోజున సాక్షి పత్రికలో బీభత్సంగా రాశారు.
ఎంఎస్కే ప్రసాద్ గురించి నెగిటివ్గా రాశారు.
కాదు ఎంఎస్కే కాదు, ఆ రోజు ఏం రాశారో తెలుసా?
ప్రసాద్ అది తొక్కేశారు.
ఇతను చేరినప్పుడు పెద్ద ఉపోద్ఘాతం రాశారు. పవన్ కళ్యాణ్ కాపులందరినీ తాకట్టు పెట్టి చంద్రబాబు నాయుడికన్ను తెలుగుదేశం పార్టీకి చాలా అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి అతనేమో వెళ్ళి చేతులు కలుపుతున్నాడు అని చెప్పి అతన్ని తీవ్రంగా అసహించుకుంటున్నారంట. ఆ ఆ నేపథ్యంలో అంబటి రాయుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి మద్దతుగా నిలబడాలి అని చెప్పారు అనుకుంటాం. అంటే మొత్తం కాపు సామాజిక వర్గం వైసీపీ వెనక జగన్మోహన్ రెడ్డి వెనక నిలబడింది అనటానికి ఇది మచ్చు తొనక అని చెప్పి పెద్ద రాశారు. నేను ఇవాళ ఏమైనా రాస్తారేమో చూసా, వెతికా పేపర్ అంతా
అసలు అంబటి రాయుడు వెళ్ళిన విషయం కూడా రాసి ఉంటారుగా.
లేదు,
అసలు భలే తిప్పేస్తారు, బట్టలోడు తీసుకొని నగ్నంగా నిలబడతారు సాక్షి వాళ్ళు మాత్రం.
అసలు లేదు అది. ఇప్పుడు నువ్వు మొన్నే కదా రాసుకున్నావు, మొత్తం కాపులంతా అంబటి రాయుడు రావడం అంటే మొత్తం కాపు సామాజిక వర్గం అంతా మా వెనక నిలబడమే అని చెప్పి నేను ఆ రోజు యాక్చువల్గా దాని గురించి ప్రస్తావించా నేను చేసిన ఒక వీడియోలో.
అంతా మీ వెనకాల. మరి ఇప్పుడు వెళ్ళటం అంటే మొత్తం పోయినట్టేనా?
వాడు మూడు సార్లు రాశాడండి కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాయుడు అని. మామూలుగా ఎవడో పట్టించుకోడు, క్రికెటర్ అతను, తెలియదు, తెలిసి ఉండదు కూడా.
అవును, వాళ్ళు చాలామందికి తెలియదు కూడా. క్రికెటర్గా ఉన్నంతకాలం ఆయన కాపు అని కూడా తెలియదు చాలామందికి.
అట్లాంటిది వీళ్ళు రాయడం ఏంటి పదే పదే అన్నమాట రాయడం అది.
వాళ్ళు ఏ స్థాయికైనా వెళ్తారండి సాక్షి వాళ్ళు.
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇప్పుడు తాజాగా ఈ షర్మిల గొడవ వచ్చిన తర్వాత ఎన్ని రకాలుగా తిప్పుతున్నారు చూడండి దాన్ని.
సాక్షి అవును, చంద్రబాబే దీని వెనకాల ఉన్నాడని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తూ ఉంటే
అసలు నాకు అసలు అర్థం కాదు ఏంటంటే, ఇవాళ కూడా రాశాను, నిన్న రాసి నిన్నేమో స్టోరీ రాశారండి, ఇవాళ సజ్జల నిన్న సాయంత్రం ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమంటాడంటే, కాంగ్రెస్ పార్టీని చంద్రబాబు నాయుడు నడుపుతున్నాడట, బీజేపీని చంద్రబాబు నాయుడు నడుపుతున్నాడంట, కాంగ్రెస్ పార్టీలో షర్మిలని ఆయనే చేర్చాడంట, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి ఢిల్లీలో ఈయనే లాబింగ్ చేశాడంట.
అంటే
ఎంత పలుకుబడి ఎంత ప్రభావం ఉందో చూడండి అసలు చంద్రబాబు నాయుడుది.
అదే అంత పలుకుబడి ఉన్నవాడు రెండు నెలలు జైల్లో ఉన్నాడు మరి సిల్లీ కేసులో.
అక్కడ అక్కడేమో బీజేపీని మొత్తం నడిపిస్తున్నాడంట, బీజేపీని మొత్తం ఆయనే నడిపిస్తున్నాడంట. బీజే దేశంలో ఉన్న రెండు ప్రధాన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, ఆ రెండింటిని ఆయనే నడిపిస్తున్నాడు. తెలంగాణను ఆయనే నడిపిస్తున్నాడు. అంత నడిపించి అంత సీనే కనుకుంటే మరి అదే ఈ పరిస్థితులన్నీ ఎందుకు వచ్చినాయని మరి అది ఏంటో తెలియదు. అట్లా ఎట్లా మాట్లాడతాడు అది. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి ఎవడో సోషల్ మీడియాలో ఇల్లు ఇచ్చే పనికి మాలిన పదవి తీసుకొని మాట్లాడేవాడు ఉంటాడు, వాడిని తీసేయండి. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నట్టే, అతని ఆలోచనలే మాట్లాడతాడు ఇతను, అతను మాట్లాడుతున్నాడు.
అంతేగా.
ఇంకా అసలు ఎంత విచిత్రం అంటే మాకు కాంగ్రెస్ మీద అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఏం లేదండి, షర్మిల వస్తే ఏదో డ్యామేజ్ జరుగుతుందనే భయం ఉంది వాళ్ళకి, లేకపోతే ఇంత ఎందుకు మాట్లాడాలి అసలు, ఎందుకు మాట్లాడాలి కాంగ్రెస్ గురించి, ఏముందని కాంగ్రెస్కి
అవును, ఇప్పుడు ఏమీ లేదనుకున్నప్పుడు పట్టించుకోకుండా లైట్ తీసుకుంటారు. ఆ పెద్ద ఒరిగేదేం లేదు, ఆమె వల్లనే వెళ్ళిపోతాడు. దీని వెనకాల చంద్రబాబు ఉన్నాడు, చంద్రబాబు చేస్తున్నాడు అన్న అంటేనే భయపడుతున్నారు వాళ్ళు.
భయపడుతున్నాడు.
అవును.
ఇంకా ఏమంటాడు, కాంగ్రెస్ పార్టీ ఏమున్నది వైఎస్ మరణం వెనక అని చెప్పి మాకు అనుమానాలు ఉన్నాయంటే నాకు విచిత్రం అనిపించిందంటే, నువ్వు అధికారంలోకి వచ్చి నాలుగున్నర ఏళ్ళు అయింది కదా, నువ్వు వైఎస్ మరణానికి సంబంధించి నీకు నిజంగా అనుమానాలు ఉంటే, నువ్వు దొంగ మాటలు కాకుండా ఇంత వాస్తవం అన్నా ఉంటే, నీకు నిజంగా అనుమానం ఉంటే నువ్వెందుకు బీజేపీ కంప్లైంట్ ఇవ్వలేదు?
మీ బీజేపీగా నువ్వేం చెప్తే అది చేసే మోడీ ఉన్నాడు కదా.
సిబిఐ ఎంక్వైరీ చేయండి, అది చేస్తారు కదా. దానికి తోడు ఎవరి మీద కంప్లైంట్? కాంగ్రెస్ మీద కదా.
అవును, ఇంకా ఎగిరెగిరి దూకుతాడు, ఎప్పుడెప్పుడు అని చూస్తూ ఉంటాడు మోడీ.
ఇప్పుడు సోనియా గాంధీ మీద కదా ఇవ్వాల్సింది, సోనియా గాంధీ రాహుల్ గాంధీ మీద ఇవ్వాలి కంప్లైంట్.
అదే. అవును అవును
ఏమని, మా రాజశేఖర రెడ్డిని వీళ్ళు కుట్ర పని ఏదో చేశారని కదా నీ ఆరోపణ. నువ్వు ఈ మాట నిన్న సాయంత్రం అన్నాడండి మళ్ళీ సజ్జల.
అవును అవును.
అంటే నువ్వు కంప్లైంట్ ఇస్తే వాడు దూక్కుంటా అమిత్ షాను నరేంద్ర మోదీ కేసు పెట్టేవాళ్ళు, ఎఫ్ఐఆర్ రాసేవాళ్ళు, సిబిఐ దించేవాళ్ళు, మామూలుగా ఉండేది కాదుగా.
గంధం.
అవసరమైతే అంతర్జాతీయ దర్యాప్తు సంస్థలు ఏమైనా ఉంటే వాళ్ళని వాటిని కూడా పిలిచేవాళ్ళు, ఇంటర్పోల్ను కూడా.
అవును.
అంత అవకాశం ఉంచుకొని ఎందుకు చేయలేదు నువ్వు? రెండోది, అందరికీ అందరూ మర్చిపోతారు, రెండు వేల తొమ్మిదిలో వీళ్ళు సాక్షిలో వీటిలో ఏం రాసుకున్నారో తెలుసా? భారీ ఎత్తున దీని వెనక అంబానీలు ఉన్నారు, ముఖేష్ అంబానీ ఉన్నాడు అని చెప్పి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఈ అంబానీ వాళ్ళకి ఏయో కొన్ని షాపులు ఉంటే వాటి మీద పడి అద్దాలు పగలగొట్టారు.
అవును, రీటైల్ షాపులో పగలగొట్టారు. అవును, తిరుపతిలో చాలా చోట్ల
ఆ తర్వాత వీళ్ళు సాక్షిలో రాసుకున్నారు, బయట అంబటి రాంబాబు ఇట్లాంటి వాళ్ళంతా మాట్లాడారు
మాట్లాడారు.
కదా. అయితే అధికారంలో వచ్చిన తర్వాత ఏం చేశాడు ఇతను? ముఖేష్ అంబానీని పిలిపించుకొని మంచిగా తాడేపల్లి ఇంట్లో తీసుకెళ్ళి భార్యాభర్తలతో భా భార్యా సమేతంగా లంచ్లు డిన్నర్లు పెట్టాడు
ఎవరినన్నా మేనేజ్ చేయాలంటే భార్యా సమేతంగానే వెళ్తాడు.
ముఖేష్ అంబానీ.
అవును.
దానికంటే మించి సరే ముఖేష్ అంబానీ పెద్ద బిజినెస్ మ్యాన్, ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా వాళ్ళతో ఉండాలి, ఓకే. పరిమళ నత్వానీకి వాళ్ళ కంపెనీలో డైరెక్టర్కి ఒక రాజ్యసభ ఇవ్వు నువ్వు అంటే ఎందుకు ఇచ్చాడు? నువ్వు డబ్బులు తీసుకొని ఇచ్చావా, లేకపోతే నీకేమైనా అమిత్ షాతో కల్పిస్తాడని ఇచ్చావా, లేదు ఆంధ్రప్రదేశ్కి భారీ ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తే తీసుకొస్తాడు అని చెప్పి ఇచ్చావా అని ఏమైనా చెప్పాడా అసలు? అసలు జగన్మోహన్ రెడ్డి ఏమైనా చెప్పాడా? పరిమళ నత్వాని ఎవరయ్యా, ఎందుకు ఇచ్చేవాడు? రేపు అమెరికాలో ఎవడో ఆడెవడో పట్టుకున్నారు కదా ఈ మధ్య ఒకడిని, ఆ కింద ఎవడో ఉద్యోగం కోసం వెళ్తే అమెరికాకి వాడిని పెట్టుకొని ఈ వైసీపీ వాడు ఎవడో ఏదో ఉంది పెట్టుకొని ఏదో కొట్టాడు చంపాడంటే వాడిని తీసుకెళ్ళి ఇప్పుడు ఎఫ్బిఐ వాళ్ళు ఎవరో వేసారు లోపల.
ఎవరో వెంకటేష్ రెడ్డి ఏదో పేరు. అవును అవును.
వాళ్ళు వేసి ఇతనికి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చాలా సన్నిహితులు చెప్తున్నారట
ఆహా, వాళ్ళు ఎఫ్బిఐ వాళ్ళే చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రికి సన్నిహితుడిని అని చెప్పు చెప్తున్నాడు ఇతను విచారణలో అని.
అని చెప్తున్నారు. అందుకని బయలు అంటున్నారు అక్కడ అమెరికాలో.
ఏ అదే అది
ఇప్పుడు రేపు ఆ వెంకటేశ్వర రెడ్డికి రాజ్యసభ ఇవ్వడానికి కూడా గ్యారంటీ ఏం లేదు కదా, అంటే ఇస్తాడు, దానికి ఏం సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు అతనికి.
చెప్పుకోడు అసలు. ఎవరన్నా ఎవ ఇప్పుడు ఎవరు అడుగుతారు?
ఇప్పుడు పరిమళ నత్వానికి ఇచ్చాడంటే
పార్టీ వాళ్ళు అడగరు, మీడియాకు అందుబాటులో ఉండడు, ఎవరితోనూ మాట్లాడడు.
ఇంతవరకు ఒక్కడు కూడా అడగలేదుగా పరిమళ నత్వానికి ఎందుకు ఇచ్చావు నువ్వు, అసలు ఏంటి రీజన్ ఏంటి? ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్పారండి నాకు, అందుకని ఒకటి ఇచ్చారంటే పోనీ అనుకోవచ్చు, ఏదో కేంద్రంలో ఉంది మనకేమన్నా కొన్ని ప్రాజెక్టులో కొంత ఏదో హెల్ప్ చేస్తారు వాళ్ళు అని. బీజేపీ వాళ్ళు ఏం చెప్పట్లేదే, మేము చెప్పామని, మా మనిషిని వాళ్ళు ఏం చెప్పలేదు పరిమళ నత్వాని.
అవును.
నువ్వు పరిమళ నత్వానికి ఇచ్చి ఇప్పుడేమో మాకు అనుమానాలు ఉన్నాయి, కాంగ్రెస్ మీద అనుమానాలు ఉన్నాయి, వాళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి చెప్తాడంటే అసలు ఆ బరి తెగింపు మామూలు మామూలు వ్యవహారం కాదు అది.
ఇప్పుడు ఆ రోజున ఏమన్నారండి? అవును అవును. అంటే వాళ్ళ నాలుక ఎటైనా ఆడిద్ది. అదే
ఇప్పుడు ఈ నేరేటివ్ అయితే నేను అనుకుంటాను ఏంటంటే ఈ నాలుగు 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 సంవత్సరాల్లో లేక రెండు వేల పంతొమ్మిది ముందు కూడా వీళ్ళు చేసినటువంటి నేరేటివ్ ఏదైతే ఉందో రకరకాల విషయాల్లో కొంతమేరకు వెళ్ళిందండి ప్రజల్లోకి.
ఇప్పుడు
కారణాలు ఏమో తెలియదు కానీ తెలుగుదేశం పార్టీ మీద కోపం కావచ్చు, ఏదన్నా కానీ అతను చెప్పింది కొంత వెళ్ళింది. కానీ ఇప్పుడు నేను అనుకుంటాను అంత వెళ్ళటల్లా జనంలోకి.
జనానికి ఇప్పుడు అర్థం అవుతుంది.
జనం నమ్మట్లేదు అంటారు, అర్థం అవుతా ఉంది.
మరీ మరీ ఇంత అడ్డగోలుగా ఏంటయ్యా అసలు, ఇంత అడ్డగోలు ఏంటి?
<laughs>
చంద్రబాబు నాయుడు బీజేపీని మేనేజ్ చేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీని మేనేజ్ చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి పెట్టాడు సీఎంగా అని.
పెట్టాడు సీఎంగా
అతని యొక్క విచిత్రమైన మనస్తత్వానికి అదొకటే కాదు చెప్
అంటే అసలు చాలా నిర్లజ్జగా చెప్తారండి. అవతలవాడు నమ్ముతున్నాడా లేదా అనేది కూడా వాళ్ళకి పని లేదు, పదే పదే చెప్తూ ఉంటారు. అంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే
అదే మన మన గోబెల్స్ సూత్రాల్లో అదొకటి, always tell a big lie. చిన్న చిన్న అబద్ధాలు చెప్పొద్దు ఎప్పుడు. పెద్ద చంద్రబాబు నాయుడికి, చంద్రబాబు నాయుడు మొత్తం ఢిల్లీలో అంతా నడుపుతుంది అతనే అని అను
అదే
అనేసేయడమే తర్వాత సంగతి.
మీరు జగన్మోహన్ రెడ్డిని చూసినా, విజయసాయి రెడ్డిని చూసినా, సజ్జల రామకృష్ణ, ఈ ముగ్గురు పిహెచ్డి చేశారు అందులో. వీళ్ళు అబద్ధాలు అలవోగ్గా చెప్పేస్తూ ఉంటారు కదా.
అవును అవును.
అది తర్వాత ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ దాడి మరీ పెరిగే అవకాశం ఏమైనా ఉంటుందండి వైసీపీలో? ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ.
అంటే ఎమ్మెల్యేలు నేను అనుకుంటాను ఎక్కువ మంది ఇతను ఇంతకుముందు ఏంటంటే కొంచెం కొంచెం బెదిరించారు అందరినీ. బెదిరించడం అంటే ఏం లేదు, మీరు కనుక నాతో ఉండకపోతే మిమ్మల్ని సర్వనాశనం చేస్తాను నేను, నే అతను మళ్ళీ అధికారంలోకి వస్తే ఏమైనా చేస్తాడనే భయం అయితే కలిగించాడండి, అందులో డౌట్ లేదు. అందువల్ల ఎక్కువ మంది బయటకు వచ్చి మాట్లాడరు.
కాకపోతే ఇక్కడ ఒక అంటే జనం అనుకునేది ఏంటంటే, ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయాడు. కేసీఆర్ ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉంటే అసలు ఎవరిని బయటకి మాట్లాడటానికి కూడా అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే దాదాపు ప్రతి ఒక్కళ్ళకి హైదరాబాద్లో ఆస్తులు ఉంటాయి రాజకీయ నాయకులకి.
అవును అవును
ఎక్కేసేవాళ్ళు కేసీఆర్ని పెట్టుకొని మొత్తం అందరిని బిగించేసేవాడు. ఇప్పుడు కేసీఆర్ పోవడం వల్ల కొంత వాయిస్ వస్తుంది.
అవును. కేసీఆర్ పోవడం అంటే అతని మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే, రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు, ఏ పార్టీ ఏంటి అనేది అనవసరం ఎవరికైనా. చంద్రబాబు నాయుడు కేసీఆర్ దగ్గరికి వెళ్ళి పరామర్శ చేయాలా?
చేశారు.
అతను ఎన్ని ఎంత ఎన్ని రకాలుగా అవమానించాడు చంద్రబాబుని, మాట్లాడాడు కదా, అయినా కూడా వెళ్ళాడు కదా.
అవును, చాలా హీనంగా మాట్లాడాడుగా.
అది సరే ఆయన పర్సనల్, కానీ ముఖ్యమంత్రి అనేది అది అఫీషియల్ పొజిషన్, అది తప్పనిసరిగా నువ్వు కంగ్రాచులేట్ చేయాల్సిందే ఎవరైనా సరే. నాకు ఇష్టం ఉంది ఇష్టం లేదు అంటానికి లేదు కదా. అసలు నువ్వు రేవంత్ రెడ్డి ఫోన్ చేసి ప్రోటోకాల్ కదా అది, అభినందనలు చెప్తారు.
అవును అవును,
ఎంత విచిత్రమైన వ్యక్తి అంటానికి ఎగ్జాంపుల్ అది.
సాటి ముఖ్యమంత్రి.
సాటి ముఖ్యమంత్రి నువ్వు రేపు మాట్లాడాలి కదండి, మాట్లాడకుండా నీ ఇష్టమా ఏంటి? రేపు వంద ఇష్యూస్ ఉన్నాయి ఏపీకి తెలంగాణకి మధ్య, నీకు లోపల కోపాలు ఉన్నా కూడా నువ్వు అఫీషియల్గా కలవాల్సి ఉంటుంది, మాట్లాడాల్సి ఉంటుంది.
అవును అవును అవును.
రేపు కేంద్ర ప్రభుత్వం పిలిచి మీ ఇద్దరు కూర్చోండి అంటే కూర్చోవాల్సి వస్తుంది.
అవును.
కేసీఆర్ తను కూర్చున్నాడు కదా చంద్రబాబు నాయుడు, కానీ అది కేసీఆర్ కూడా ఉంది కొంచెం ఆ లక్షణం,
ఇది మాట్లాడ్డు కేసీఆర్ కూడా.
మాట్లాడకపోవటం, అతనేదో ఒక అది రాజ్యాధిపతి అయినట్టు, ఇంకెవరితో అదే దించారనుకోండి, ఇప్పుడు ఎవరితో సంబంధం లేనట్టు.
ఇప్పుడు దించారుగా తెలంగాణ జనం, ఆయన ప్లేస్ ఆయనకు చూపించారు.
ఇప్పుడు నరేంద్ర మోదీ హైదరాబాద్కి వస్తే నీకు ఆయనకి రాజకీయంగా పట్టాలా, ఓకే, ఆయన మీటింగ్లకి నువ్వు ఎలా పోవడం ఏంటి అఫీషియల్ మీటింగ్కి?
అవును.
వాళ్ళు ఎందుకు ఊరుకున్నారో తెలియదు. ఆ తర్వాత ఏదో మళ్ళీ ఏదో అండర్స్టాండింగ్కి వచ్చారు.
అంటే కేసీఆర్ మామూలుగా అంతే జుట్టు అందకపోతే కాళ్ళు అనే సూత్రం ఆయన ఉంది కదా, మళ్ళీ పట్టుకున్నాడు, కాళ్ళు పట్టుకున్నాడో గడ్డాలు పట్టుకున్నాడో, మొత్తానికి ఇద్దరు దెబ్బతిన్నారు తెలంగాణలో.
కానీ కాదు, ఇతనేమో పరామర్శకి ఇరవై రోజుల తర్వాత వెళ్ళాడు. అక్కడికి వెళ్తే వెళ్ళాడు, మంచిదే. రేవంత్ రెడ్డిని కలవకపోగా ఫోన్లో కూడా చెప్పలేదండి, అదే నాకు ఆశ్చర్యం. సరే, రేవంత్ రెడ్డి ఇప్పుడే చేయడు అనుకోండి, కానీ చేయాలనుకుంటే ఎంతసేపు?
అతనేదో మొన్న నిన్న మొన్న చెప్తున్నారుగా మీడియాలో, నేను అవన్నీ పట్టించుకోను, రాజకీయాలు అన్నాక ప్రత్యర్థులు ఉంటారు కానీ మరి అసలు అసలు రిలేషన్స్ లేకుండా అనేది కరెక్ట్ కాదని చెప్పి అన్నాడు అతను.
అవును,
అంటే మెచ్యూరిటీ లేకపోవడం అనుకోవాలా జగన్మోహన్ రెడ్డికి?
అంతే. అతనికి మెచ్యూరిటీ లేకపోవటం కాదు, కొంచెం సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయి అతనికి.
మూర్ఖత్వం, Psychological issues.
ఎందుకంటే అతని ప్రవర్తన చూడండి, అతనికి నాకు తెలిసి అతనికి ఎంతో కొంత గురువు అని చెప్పుకోదగ్గ వ్యక్తి కేసీఆర్ అనేమో, ఇంకెవరు లేరు అసలు అతనికి.
ఇంకెవరు లేరు. అవును.
ఎవరితో అతను ఉండడు. ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు కదా, ఎవరితో మాట్లాడడం అంటే అందరితో ఏమి సన్నిహితమైన సంబంధాలు ఉండక్కర్లా. ఢిల్లీ వెళ్ళాడండి ఆ మధ్యకాలంలో ఎప్పుడో, అసలు వెళ్ళలేదు తను. ఇతనికి ప్రాబ్లం ఉంది, నలుగురిలో కలవలేడు, వెళ్ళడానికి ఇష్టపడ్డు. అంటే తనే తనొక్కడే ఉండే చోట అయితే ఉంటాడు కానీ, అంటే మిగతా వాళ్ళంతా వంది మగధులు ఉండి తను ఒక్కడే ఉండాలి.
అదే అదే
అట్లా కాకుండా ఢిల్లీ వెళ్తే నీతో పాటు వంద మంది ముఖ్యమంత్రులు, వాళ్ళు ఇంకా నీకన్నా ఇంకా ఎక్కువ పవర్ఫుల్ ఉంటారు వాళ్ళు.
సమకాలీకులు.
అయినా కూడా జనరల్గా అంటే ముఖ్యమంత్రి వెళ్ళిన తర్వాత ఏంటంటే కొంచెం పర్సనల్గా ఊరికే మాట్లాడుకుంటారు అవి ఇవి.
అవును అవును అవును.
జనరల్గా అట్లా ఉంటుంది ఎప్పుడూ కూడా. ఇతను జగన్ వెళ్ళినప్పుడు గుర్తుందో లేదో, ఒక one and half year two years back పెళ్లి కూతురుని తీసుకొచ్చి పెళ్లి చూపులు కూర్చోబెడితే ఎంత ఎంత బిడియం సిగ్గుతోటి ఉంటారు, అట్లా కూర్చున్నాడండి అక్కడ విచిత్రంగా కూర్చున్నట్టు ఇట్లా ఇలా ఇలా అంటాడు.
సిగ్గుగా ఉంటారు. అవును, ఏదో ముళ్ళ మీద కూర్చున్నట్టు అటు చూస్తుంటాడు ఇటు చూస్తుంటాడు. అవును.
మిగతా వాళ్ళంతా మాట్లాడుకుంటున్నారు ఇట్లా, ఆ ముఖ్యమంత్రులు అందరూ. ఈయన ఒక్కడే, ఈయన ఎవరితో మాట్లాడు, ఎవరు ఈయనతో మాట్లాడు.
ఇంత మాట్లాడరు. అవును.
ఈయన కొన్ని ఏదో ఇష్యూస్ ఉన్నాయి, నేను కూడా గ్రోయింగ్ అప్ ఇయర్స్లో ఏదో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ నాన్న ఈయన కొంచెం కొంచెం కఠినంగా పెంచినట్టున్నాడు. అంటే నువ్వు ఎందుకు పనికిమాలోడివే అనే అనేటువంటి దాంట్లో ఏదో చేశాడు ఆయన, కొంచెం కొంచెం అణిచించాడు అట్లా.
కఠినంగా అంటే మరి ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటే కఠినంగా పెంచక ఏం చేస్తా?
అదేదో ఇతనికి ఇతని మీద సైకలాజికల్గా ప్రభావం చూపింది అనుకుంటా. అందుకనే అతను అతనిలో ముగ్గురు నలుగురు పర్సనాలిటీస్ ఉంటాయి. ఎక్కడ ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో అసలు తెలియదు. ఇప్పుడు అతను తనకు తాను నమ్ముతాడు, నా అంత విశ్వసనీయత ఈ భూప్రపంచంలో ఎవరికి లేదంటాడు అని. అదే బ్రెత్లో, ఇన్ the same breath అంటారు ఇంగ్లీష్లో, అదే దీంట్లో పచ్చబద్ధం చెప్తాడు వెంటనే. నాకు మీడియానే లేదు అంటాడు.
అంటాడు. అవును.
రామోజీరావు తిడతాడు, నాకు మీడియా లేదు అంటాడు నెక్స్ట్. అంటే అంత అట్లా మామూలు వాళ్ళు ఎవరు చెప్పలేరు అట్లా.
అసలు అది ఎట్లా? అదే అదే ఇప్పుడు జనరల్గా ఎవరన్నా చెప్తే ఎవరన్నా అంటారే అడుగుతారే అనే భయం. ఇప్పుడు నీకు అంత పెద్ద సాక్షి ఉంది, అంత పెద్ద సాక్షి టీవీ ఉంది, సరే మిగతా తోక భజనలు చేసే వాళ్ళని పక్కన పెట్టండి, వాటిని పెట్టుకొని అతను ఎట్లా చెప్తాడు అంత అలవగ్గా?
వాళ్ళంతా పెత్తందారులు అంటాడు. ఇప్పుడు ఆస్తులు తీస్తేనండి చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు డెబ్బై ఎనిమిదిలో మంత్రి, రాజశేఖర రెడ్డి కూడా మంత్రి కాదు కాదు కదా.
అప్పుడు అవును.
తర్వాత ఎనభై ఒకటిలో ఎన్టీ రామారావు అల్లుడయ్యాడు చంద్రబాబు నాయుడు. ఎన్టీ రామారావు దారిన పోయి ఆ దానాకి ఇవ్వడు కదా పిల్లని, అంటే అతనికి అప్పటికే ఎంతో కొంత ఆర్థికంగా కొంత ఉంది కదా. రామారావుతో సమాన స్థాయి ఉండకపోవచ్చు, కానీ ఎంతో కొంత ఉంటుంది కదా. వీళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, ఏదో వైఎస్ రాజశేఖర రెడ్డి వీళ్ళ కుటుంబం ఏమో ఎప్పటి నుంచో ధనరాశుల్లో తొలతూగినట్టుగా, ఈయనేమో రెండు ఎకరాల నుంచి వచ్చినట్టుగా ఎన్ని అబద్ధాలు చెప్తారు చూడండి.
జమీందారులను సరే ఇతనేమో అవును.
చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా నేను అత్యంత పేదరికం నుంచి వచ్చాను, నాకేం లేదు ఎప్పుడు చెప్పాలా? మీరు గమనించండి, ఎప్పుడు చెప్పాలా? నేను ఆయన్ని మాట్లాడినప్పుడు కూడా అడిగాను, చిన్నప్పుడు మీకు చిన్న ఫ్యామిలీయే కదా, అంటే రెండు ఎకరాలు కాదు కానీ వాళ్ళకి వాళ్ళకి ఒక పది ఎకరాల దాకా ఉన్నట్లుంది, అదే పది పదిహేను ఎకరాలు ఉంది.
రెండు కాదు, పదిహేను ఎకరాలు ఉందంటండి. పదిహేను ఎకరాలు ఉంది. ఆవిడ ఈయన చెప్పుకుంటే కాదు, ఎవరన్నా రెండు ఎకరాలు అన్నప్పుడు వెంటనే దానికి కౌంటర్ ఇస్తే అయిపోయేది.
అంటే ఈయన వాటా అనేవాడు ఉద్దేశమేమో.
<laughs>
అయితే ఆయన్ని అడిగితే ఆయన డబ్బులకి ఎప్పుడూ పెద్ద ఇబ్బంది పడింది లేదు. పెద్ద అప్పట్లో ఒకటి ఏంటంటే ఆ కాలంలో అసలు పెద్దగా రిచ్గా ఎవరూ లేరు, అంతా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి. ఆ రకంగా ఆయనకి ఆ డబ్బులకి ఇబ్బంది పడలేదు. ఇబ్బంది పడితే మీరు ఎట్లా నిలబడ్డారండి ఎమ్మె ఎమ్మెల్యేగా చెప్పండి?
ఆ రోజు కాదండి, నైన్టీన్ సెవెన్ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో వాళ్ళ నాన్న లక్ష రూపాయలు ఇచ్చాడు ఈయన ఎమ్మెల్యే నిలబడుతుంటే.
అసలు ఆ రోజుల్లో ఎట్లా నిలబడ్డాడు ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా? అదే
ఆ రోజుల్లో లక్ష రూపాయలు అంతే, ఖర్చు కూడా అంతకంటే పెద్దగా అవ్వదు ఎలక్షన్కి, అసెంబ్లీ ఎలక్షన్కి.
అది తర్వాత ఎన్టీ రామారావుకి ఎప్పుడైతే అల్లుడయ్యాడు ఎనభై ఒకటిలో, ఎన్టీ రామారావు ఆస్తిలో ఈయనకి వాటా వస్తుంది కదా ఎంతో.
వస్తుందిగా, అవును, వాళ్ళ ఆవిడకి వస్తుందిగా.
అదే కాబట్టి ఏ రకంగా అసలు పోలిక ఉందండి? ఎవరు నిజంగా చూస్తే ఫ్యామిలీ వైజ్ అప్పటి నుంచి ఈయన ఇంకా ముందు వీళ్ళకంటే కూడా ఆర్థికంగా బలంగా ఉన్నాడు. ఎన్ని కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా.
అవును అవును అవును
ఆ తర్వాత ఈయనకి ఇంట్రెస్ట్ బిజినెస్లు, అప్పుడెప్పుడో మరి తిరుపతిలో హోటల్ పెట్టాడు, ఏదో చేశాడు, కార్బైడ్స్ పెట్టాడు, చేశాడు కదా.
అవును.
ఆ తర్వాత మరి రాజకీయాల్లో ఉన్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, మంత్రిగా ఉన్నాడు, ఎన్నో చేశాడు. ఏంటి రాజశేఖర రెడ్డి ఇవేవీ కాకముందండి, రాజశేఖర రెడ్డి ఏనాడు మంత్రిగా లేడు కదా రాష్ట్రంలో. ఏనాడు మంత్రిగా ఉన్నాడా?
ఒక టర్మ్లో ఉన్నారు. ఎయిటీ త్రీకి ముందు కొద్ది కాలం మంత్రిగా ఉన్నారు.
ఎప్పుడున్నాడు? ఎయిటీ త్రీకి ముందు లేడు, సెవెంటీ ఎయిట్లో
లేదు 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 ఉన్నారండి.
నాకైతే గుర్తులేదు ఉన్నట్టుగా.
కొంచెం కొద్ది రోజులు మంత్రిగా చేశారు.
ఎందుకంటే సెవెంటీ ఎయిట్లో ఇద్దరు కలిసి వచ్చారు.
ఆ తర్వాత పీసీసీ ఇచ్చారు ఆయనకి. ఓడిపో ఓడిపో ఎన్టీ రామారావు గెలిచిన తర్వాత పీసీసీ.
పీసీసీ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఇచ్చారు, అది ఓకే. కానీ పీసీసీలో డబ్బులు సంపాదించ సరే పెద్దగా మామూలుగా అయితే ఉండదు.
ఏమి ఉండదు, పీసీసీలో ఉండదు.
సరే, whatever it is, point ఏమిటంటే ఏ రకంగా వీళ్ళకి చంద్రబాబు నాయుడుతో కంపేర్ చేస్తే ఎక్కువ డబ్బులు ఉండటానికి అవకాశం లేదు కదా మామూలుగా అయితే.
అవును.
ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ఉందా డబ్బు, చంద్రబాబు నాయుడుకి ఎక్కువ ఉందా? చంద్రబాబు నాయుడు ఒక కంపెనీ పెట్టి నడుపుతున్నా కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా పాపం అదే పనిలో ఉన్నా కూడా ఆ హెరిటేజ్ కంపెనీ నడుపుకుంటా, అది పెద్ద కంపెనీ అయింది, రెండు వేల కోట్ల పైన టర్న్ ఓవర్ ఉంది. అయినా కూడా ఇవాళ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి దగ్గర అటువంటి రెండు వేల కోట్లు ఎన్నో ఉన్నాయని.
అవును. <chuckles>
ఎలా వచ్చినాయి నీకు ఇవన్నీ? కానీ పెత్తందారు అంటాడు అవతల వాళ్ళని. అది నేను చెప్పదలుచుకున్న విషయం. చాలా ఈజీగానే వేస్తాడు. ఈయనేమో పేదవాడట. అమరావతిలో ఎకరాలు ఎకరాలు కాజేశాడు చంద్రబాబు నాయుడు అంటాడు. ఇల్లు లేదు ఈయనకి అంటాడు. మళ్ళీ ఇల్లు కూడా కట్టుకోలేదు ఈయన అంటాడు.
ఇల్లు కట్టుకోడు.
నువ్వేమో రాజభవనం కట్టుకున్నావు అక్కడ. అనేక రాజభవనాల్లో అదొకటి. అంటే రాజకీయ నాయకులు అందరూ అబద్ధాలు చెబుతారండి, ఎవరు చెప్పరని కాదు మిగతా వాళ్ళు. చంద్రబాబు నాయుడు కూడా పాలసీ విషయాల్లో అనేక రకాలుగా ఆయన వెనకడుగు ముందడుగు వేయటం తెలుసు అందరికీ. కానీ ప్రతి చిన్న విషయానికి అబద్ధాలు చెప్పడం అనేది మనం ఎక్కడ చూడాల. జగన్మోహన్ రెడ్డి స్థాయిలో ఎవరు చెప్పాల. మిగతా వాళ్ళు అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే మేము అడిగినా కూడా అదే అప్పుడు అట్లా అన్నాం కదా ఇప్పుడు అని ఇబ్బంది పడతారు. ఇతను అసలు అటువంటిదే లేదు.
ఇబ్బంది పడతా.
అటువంటిది లేకుండా అబద్ధాలు ఇప్పుడు చూడండి, చంద్రబాబు నాయుడే పెట్టించిన కేసులు అన్ని నిన్న కూడా మాట్లాడతాడు సజ్జల.
అవును, సజ్జల రామకృష్ణ
అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ పెట్టిందని. తనకు అవసరమైనప్పుడేమో కాంగ్రెస్ పార్టీ పెట్టింది అంటాడు, షర్మిల ఆ పార్టీలోకి వెళ్ళింది అంటాడు, లేనప్పుడేమో చంద్రబాబు నాయుడే పెట్టాడు అంటాడు.
పెట్టించాడంటారు. అసలు చాలా దారుణంగా అన్నిటికీ చంద్రబాబు నాయుడు అన్నట్టు మాట్లాడాడు కదా అన్నిటికీ.
ఇన్ని ఇంత సమర్థుడైనటువంటి చంద్రబాబు నాయుడు
మిమ్మల్ని ఎందుకు గెలవనిస్తాడు అసలు అంత సమర్థుడైతే?
ఒకటి. రెండోది, నిజంగా అంత సమర్థుడైతే ఆయనే బెటరు ఏపీకి ముఖ్యమంత్రిగా ఉంటాం. మరి అందరినీ మేనేజ్ చేస్తున్నాడు కదా ఢిల్లీ నుంచి.
అంతేగా మరి.
నువ్వేమీ ఏమి చేతగాని దద్దమ్మలాగా మాట్లాడుతున్నావు, పద్దానికి చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు.
ఏడుపు ఏడుపు. Right sir, thank you.
Like, share and subscribe to Rajaneethi channel.